స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్ళి జనసేన అధ్యక్షుడు చంద్రబాబు గారిని పరామర్శించి బయటకు రాగానే టీడీపీతో పొత్తు రాజమండ్రి సెంట్రల్ జైలు బయటే ప్రకటించారు. అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెటే. అరెస్టు కాగానే క్యాడర్లో ఏమైనా కనుక నిస్తేజం వస్తుందేమో, భయం వస్తుందేమో, అండ్ తర్వాత ఎప్పుడు బయటకు వస్తామో తెలియని పరిస్థితుల మధ్య చంద్రబాబు నాయుడు గారు కాసింత ఆందోళన భయంతో పవన్ కళ్యాణ్తో పొత్తు ప్రకటింపజేశారు అన్నది అప్పటి పరిస్థితులను కనుక గమనిస్తే మనకు అర్థమవుతుంది. పొత్తునైతే ప్రకటింపజేశారు కానీ ఎన్ని సీట్లు ఇవ్వాల్సి ఉంటుంది ఏంటి అనేది అప్పటికేమీ పెద్ద ఐడియా అంచనా లేదు. సరే పవన్ కళ్యాణే కదా, ఎన్నో కానీ ఇవ్వచ్చులే అని ఏదో విధంగా కన్విన్స్ చేయొచ్చులే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు భావించినట్లున్నారు. సరే, కాలం రోజు రోజుకు మారి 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 ఎన్నికలు సమీపించే టైం వచ్చింది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ కలిసి చాలాసార్లే ఒకరింటికి మరొకరు వెళ్ళి సమావేశమయ్యారు. అయినా కూడా వీళ్ళ పొత్తుకు సంబంధించి ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. పడకపోవడానికి కారణం ఏంటి? జనసేనకు ఎన్ని సీట్లు ఇవ్వాలి అనే దగ్గర పేచీ పడడమే. ఈ నెల 13వ తేదీ కూడా చంద్రబాబు గారింటికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి దాదాపు మోర్ దాన్ 3.5 hours సమావేశమైన తర్వాత ఒక్క అడుగు కూడా ముందుకు పడలే. పండగ తర్వాత మొదటి లిస్టు ప్రకటిస్తాము అని చెప్పి అన్నారు. 18, 19వ తేదీల్లో మరోసారి కలుస్తాము అన్నారు. అభ్యర్థులను చాలా ముందుగా ప్రకటిస్తామన్నారు. రకరకాల స్టేట్మెంట్లు ఇచ్చి ఉన్నారు. ఏది నిజంగాలే. అండ్ నియోజకవర్గాల స్థాయిలో టీడీపీ జనసేన వాళ్ళు కుస్తీలు పడుతున్నారు. వీళ్ళ సమావేశం పెడితే వాళ్ళు వెళ్ళట్లే, వాళ్ళు సమావేశం పెడితే వీళ్ళు వెళ్ళట్లే. పవన్ కళ్యాణ్ వాళ్ళ పార్టీ ప్రమేయం లేకుండానే ఈ మధ్య కొన్ని నియోజకవర్గాల్లో చంద్రబాబు పేర్లు ప్రకటిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా జనసేన వాళ్ళకు ఎక్కడికక్కడ కోపం రావడానికి కారణమవుతూ ఉంది. అండ్ టీడీపీలో కూడా ఒక వర్గం అసలు పవన్ కళ్యాణ్తో పొత్తన్నారు, ఏందో తేల్చట్లే, ఎక్కడికక్కడ గ్రీన్ సిగ్నల్ ఇస్తే పని చేసుకుంటాం కదా, ఆ పొత్తు లేకుండా ఉంటేనే బాగుంటుందని చెప్పి ఒక రకమైన అసంతృప్తి అయితే టీడీపీలో కూడా స్టార్ట్ అయింది. ఈ పరిస్థితుల్లో అందరి ముందుకు వస్తున్నటువంటి ఒక డౌట్ ఏంటి అంటే, అసలు చంద్రబాబు పవన్ కళ్యాణ్ పొత్తు ఉంటుందా, బ్రేక్అవుట్ అయిపోతుందా, బ్రేక్అవుట్ అవ్వడానికి ఆల్రెడీ ఏమైనా కనుక అడుగులు పడుతూ ఉన్నాయా అని అనుమానం వస్తుంది. కారణం ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర 50 సీట్లు కావాలి అని చెప్పి ప్రపోజల్తో స్టార్ట్ చేసినట్లుగా సమాచారం.
కాదు కూడదు అంటే 40 సీట్లకు మించి ఒక్క సీటు తక్కువ ఇచ్చినా కూడా నేను నా క్యాడర్ దగ్గర గౌరవాన్ని కోల్పోతా. మనం పొత్తు దేనికైతే పెట్టుకుందాం అనుకుంటున్నామో ఓట్లు చీలకుండా ఆ ఉద్దేశమే దెబ్బతింటది. నా అభిమానులు, మా జనసేన వాళ్ళు అండ్ నా సామాజిక వర్గం కూడా యాక్సెప్ట్ చెయ్యదు అంతకంటే తక్కువైతే. వాళ్ళు యాక్టివ్గా పనిచేసే పరిస్థితి ఉండదు. సో అంతకుమించి తక్కువైతే పొత్తు పెట్టుకొని కూడా ప్రయోజనం లేదు. సో 40 సీట్లు ఖచ్చితంగా కావాలి అని చెప్పి డెడ్ లైన్ పెట్టారు, అంతకుమించి తగ్గితే వద్దు అని. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే పరిస్థితి 40 సీట్లు ఇస్తే ఇక తెలుగుదేశం పార్టీ పరిస్థితి దారుణంగా ఉంటుంది, గెలిచే సీట్లు ఎన్నో తెలియదు. సో మీకు గెలిచే సీట్లు లేవు కదా, అంతమంది అభ్యర్థులు కూడా బలమైన వాళ్ళు లేరు. అదే జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి విజయానికి మనమే దగ్గరుండి రాచపాట పరిచినట్లు అవుతుంది అని చంద్రబాబు నాయుడు గారు కమెంట్ చేసినప్పుడు వీళ్ళ డిస్కషన్లో దానికి సమాధానంగానే పవన్ కళ్యాణ్ కొందరు బలమైన వాళ్ళు అనిపించే వాళ్ళందరినీ జనసేనలోకి తీసుకొని వస్తున్నారు. కొణతాల రామకృష్ణ అంటే కాసింత పేర్లున్నోళ్ళు, జనానికి తెలిసిన వాళ్ళు, బాలశౌరి, ముద్రగడ పద్మనాభంతో వాళ్ళు చర్చలు జరపడం, మరికొందరు మరికొందరు ఇటువంటి వాళ్ళందరినీ కనుక తీసుకొని వస్తూ ఉన్నారు. సో మాకు కూడా బలమైన అభ్యర్థులు ఉన్నారు అని చెప్పి వీళ్ళ సీట్ల పంపకాల్లో తాను అనుకున్నది సాధించడం కోసం పవన్ కళ్యాణ్ 40 సీట్లకు తక్కువైతే వద్దు అంటాడు పవన్ కళ్యాణ్. 30 సీట్లు ఇచ్చినా కూడా మొత్తం మన పొత్తు ఉద్దేశమే దెబ్బతింటది, అధికారంలోకి రాలేము అంటారు చంద్రబాబు నాయుడు గారి క్యాంప్. మరి దీనికి పరిష్కారం ఏంటి? పైపెచ్చు పవన్ కళ్యాణ్కు వాళ్ళ సామాజిక వర్గం నుండి ప్రెజర్ ఉంది, వాళ్ళు ఏకంగా అభ్యర్థుల లిస్టే ప్రకటిస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ వాళ్ళందరికీ మాటిచ్చున్నారు గౌరవప్రదమైన స్థానాలే వస్తాయి అని. అటువంటి పరిస్థితుల్లో 30 లోపలికే పరిమితమైతే ఇక మళ్ళీ చంద్రబాబు పల్లకి మనం మోయడం తప్ప వేరేదేమీ లేదు. పవన్ కళ్యాణ్ మనందరితోటి చంద్రబాబు పల్లకి మోయిస్తాడు అని చెప్పి ఆయన అభిమానులు, సామాజిక వర్గం కూడా అనుకుంటే మొదటికే మోసం వస్తుంది అన్నది వీళ్ళ భయం పవన్ కళ్యాణ్ వైపు నుంచి. ఎక్కువ సీట్లు ఇస్తే టీడీపీ నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుంది. నియోజకవర్గాలు ఇప్పటికే టికెట్లు ఆశిస్తున్న చాలా చాలా ప్రముఖులను కూడా కోల్పోవాల్సి వస్తుంది. సో అది తెలుగుదేశం పార్టీ వైపు నుంచి మొదటికే మోసం వస్తుంది అనేది చంద్రబాబు ఆలోచన. మరి దీనికి పరిష్కారం ఏంటి? తక్కువ సీట్లు ఇస్తే పొత్తొద్దంటాడు పవన్ కళ్యాణ్, ఎక్కువ సీట్లు ఇచ్చే పరిస్థితి చంద్రబాబుకి లేదు. సో మరి పొత్తు పోతుందా, లేకపోతే జనాల మధ్య పలుచన అవుతాం కాబట్టి పొత్తు పెట్టుకునే వీళ్ళు అడిగినన్ని సీట్లు కొంచెం అటు ఇటు ఇచ్చుకుంటూనే ఫ్రెండ్లీ కాంటెస్ట్తో కొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ వాళ్ళు బీఫామ్లు వేస్తారా, పోటీ చేస్తారా, మరికొన్ని చోట్ల జనసేన వాళ్ళు పోటీ చేస్తారా, మధ్య మార్గంగా ఇదే సరైన ఆప్షన్ అని చెప్పి ఏమన్నా ఇద్దరు అధినేతలు ఒక అండర్స్టాండింగ్కి వస్తారా?
చూడాలి. మామూలుగా పేచీ పడట్లే వాళ్ళకు, అందుకే ఒక్క అడుగు కూడా ముందుకు పడట్లే. పొత్తు అనేది ఎక్కడ పడ? నెక్స్ట్ ఇంక ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయ్యే టైమే వస్తూ ఉంటే ఓటర్ల తుది జాబితా కనుక ప్రకటించేశారు, అది వస్తుంది దగ్గరకు రావడం, అయినా కూడా ఒక్క అడుగు ముందుకు పడట్లే, ఎవరికీ క్లారిటీలు ఇవ్వట్లే. పైపెచ్చు వీళ్ళు పనిచేశారు గుర్తుందా? ఇద్దరు సమన్వయ కమిటీలను ఏర్పాటు చేసి క్షేత్రస్థాయి వరకు కనుక ఎక్కడికక్కడ సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసి ఇద్దరు క్యాడర్ కూడా కలుసుకొని ముందుకు వెళ్ళే విధంగా వీళ్ళు ఒక ప్రణాళిక రచించామని చెప్పి ఘనంగా ప్రకటించారు. ఒక దగ్గర అయితే సమావేశం అయితే లేదు. ఇప్పుడు సమావేశం అయితే ఒకరికొకరిగా చెప్పులు తీసుకొని కుర్చీలు ఎత్తుకొని కొట్టుకుంటారేమో. ఆ స్థాయిలో ఒకరికొకరు తిట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు క్షేత్రస్థాయిలో. ఇంకా వీళ్ళని సమన్వయం చేసేది ఎప్పుడు? వీళ్ళ సీట్ల పంపకాలు పంచాయతీ తెలియదెప్పుడు? అండ్ అందులో అసంతృప్తులను ఉన్న వాళ్ళని వీళ్ళు చక్కదిద్దుకునేది ఎప్పుడు? ఇవన్నీ రిపేర్లు చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళు ఎదుర్కొనేది ఎప్పుడు? నా వైపు నుంచి మీ వైపు నుంచి ప్రశ్నలు కాదు, జనసేన క్యాడర్ నుంచి టీడీపీ క్యాడర్ నుంచి ప్రశ్నలు. టీడీపీలో యాక్టివ్గా ఉన్న వాళ్ళు కూడా ఎక్కడికక్కడ చల్లబడిపోయారు. కర్నూలు నుంచి శ్రీకాకుళం వరకు అచ్చెన్నాయుడు ఆడని యాక్టివ్గా ఉన్నారా? పరిటాల కుటుంబం అదే అసంతృప్తిలో లేదా? కేఈ కుటుంబం కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి వీళ్ళు, అయ్యన్న పాత్రుడు ఆయన కనిపిస్తున్నాడా? చాలామంది ఇట్లా చెప్పుకుంటూ పోతే గోదావరి జిల్లాల్లో సిగపట్లే, దేవినేని ఉమాకు టికెట్ లేదని చెప్పారంటున్నారు రకరకాలుగా. మరి వీళ్ళు ఐక్యమయ్యేటప్పుడు, పనిచేసేటప్పుడు, జగన్ ఎదుర్కొనేటప్పుడు, సో మొత్తం మీద వాళ్ళ పొత్తు ఉంటుందా లేదా అనే చర్చ అయితే వాళ్ళ రెండు క్యాడర్లో స్టార్ట్ అయింది. మరి సమాధానం వీళ్ళు ఎప్పుడు చెబుతారో అధినేతలు చూడాలి.